నమస్తే, welcome to my channel. So Google లెన్స్లో ఒక మంచి ఆప్షన్ వచ్చిందండి. సో దాని గురించి ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఒకవేళ మీకు ఈ ఆప్షన్ తెలిసినట్లయితే స్కిప్ చేయండి, లేదంటే పూర్తిగా చూడండి. సో ఏం లేదు, మనం ఫస్ట్ సపోజ్ ఇలాంటి బుక్లో ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంది, లేదా మన బుక్లో ఏదైనా మ్యాటర్ రాసుకున్నాం అనుకోండి. సో ఈ మ్యాటర్ మనము ఎవరికైనా షేర్ చేయాలి, వాట్సాప్లో కానీ మెసేజ్లో కానీ. సో దాని కొరకు మనం ఏం చేస్తాం, ఇదంతా టైప్ చేస్తాం బుక్ ఫోన్లో. సో అలా కాకుండా డైరెక్ట్ స్కాన్ చేసి కాపీ చేసి పేస్ట్ చేసి ఫార్వర్డ్ చేయొచ్చు. ఆ ఆప్షన్ మన గూగుల్ లెన్స్లో ఉంది. google lense మీన్ ఇందులో క్రోమ్లో ఉంటుంది. క్రోమ్లో అయితే ఇక్కడ ఉంటుంది. ఇది google lense ఆప్షన్. లేదు ఇట్లా కాకుండా డైరెక్ట్ ఇక్కడ స్క్రీన్ మీద కూడా ఉంచుకోవచ్చు. సో ఇది కాదు అనుకుంటే google lense యాప్ మనకు ప్లే స్టోర్లో ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసిన తర్వాత సింపుల్ ఈ విధంగా google lense ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ అలో యాక్సెస్ వస్తుంది. యాక్సెస్ని యాక్సెప్ట్ చేయండి. సో ఇది తర్వాత చెప్తాను. ఫస్ట్ అయితే ఓపెన్ కెమెరా. సపోజ్ ఈ మ్యాటర్ మనకి ఎవరికైనా ఫార్వర్డ్ చేయాలనుకుంటున్నాం, ఇదంతా టైప్ చేయని అవసరం లేకుండా జస్ట్ ఇట్లా క్లిక్ చేస్తే వచ్చేసింది. Select all. ఇంతకుముందు ఆల్రెడీ ఫస్ట్ ఆప్షన్ వచ్చింది, దాన్ని నేను స్కిప్ చేశాను. ఈ విధంగా కాపీ చేసేసి కాపీ అయిపోయింది. ఇప్పుడు మనము వాట్సాప్లో పంపాలనుకుంటే వాట్సాప్లోకి వెళ్ళేసి జస్ట్ ఇక్కడ మనము పేస్ట్ చేస్తే సరిపోతుంది. ఆల్రెడీ ఇక్కడ చూపిస్తుంది మనకి. సో ఇది చూడరా, ఈ విధంగా మనం రాసే పని తప్పింది మనకి. సో ఇదంతా రాయాలంటే మనకు అసలు టైం అవుతుంది. సో మనకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఇది. లేదు ఓన్లీ పుస్తకంలో కాకుండా మనం రాసిన ఐటమ్ కూడా ఇది స్కాన్ చేస్తుంది చూడండి. google lense google లెన్స్కి వెళ్ళిన తర్వాత సేమ్ ప్రాసెస్. ఈ విధంగా సెలెక్ట్ కాపీ చేసేసి డైరెక్ట్ వాట్సాప్లోకి వెళ్ళేసి పేస్ట్ చేస్తే అయిపోతుంది. ఈ విధంగా ఫార్వర్డ్ చేయొచ్చు. ఇది మనకు చాలా టైం సేవ్ చేస్తుంది. google lense ఈ ఆప్షన్ చాలా బాగా నచ్చింది. సో మీకు కూడా అందరికీ యూజ్ అవుతుందని ఈ విధంగా వీడియో చేస్తున్నాను. సో ఇదే కాకుండా మనకి ఎక్కడైనా ప్లేస్లో మనకి ఏదైనా గోడల మీద కానీ ఎక్కడైనా నోటీస్ బోర్డు ఇట్లా కనిపిస్తూ ఉంటాయి. సో దాన్ని మనం ఇంతకుముందు అయితే ఫోటో తీసుకున్నాం, లేదు ఇప్పుడు డైరెక్ట్గా స్కాన్ చేసి చేసేయచ్చు. ఈ విధంగా ఫోటో తీసి స్కాన్ చేసి కాపీ పేస్ట్ చేయొచ్చు. లేదు మన ఫోన్లలో ఉంటాయి కొన్ని ఫోటోలలో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సపోజ్ ఇప్పుడు గ్యాలరీ ఉంది, ఇందులో గ్యాలరీలో ఒక ఫోటో ఉంది. ఈ ఫోటోలో ఉన్నటువంటి మన మ్యాటర్ మనకు నచ్చింది. సో దీన్ని రాసి మనం షేర్ చేయాలంటే ఫార్వర్డ్ చేయాలంటే ఏం చేస్తాం, దీన్ని టైప్ చేసి పంపిస్తాం. సో ఇప్పుడు ఆ ప్రాబ్లం లేకుండా డైరెక్ట్ గూగుల్ లెన్స్కి వెళ్ళేసి, గూగుల్ లెన్స్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ గ్యాలరీ ఆప్షన్ వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ అలో యాక్సెస్ అనాలి ఫోటోలకి అయితే. సో నేను ఆల్రెడీ ఇది ఫోటో స్కాన్ చేశాను. సపోజ్ ఇది ఈ ఫోటోలో ఇన్ఫర్మేషన్ నాకు కావాలి ఈ ఫోటోలో. సో దీన్ని స్కాన్ చేస్తుంది. చేసిన తర్వాత దీన్ని సెలెక్ట్ అనాలి. సెలెక్ట్ అయిపోయింది. నెక్స్ట్ కాపీ చేయాలి. కాపీ చేసిన తర్వాత మనము ఎక్కడైతే షేర్ చేయాలనుకుంటున్నామో అక్కడికి వెళ్ళేసి ఇక్కడ కాపీ చేస్తే సరిపోతుంది. ఆల్రెడీ కాపీ అయిపోయింది. సింపుల్. సో దీన్ని మనం ఇంకా కావాలంటే కూడా ఎడిట్ చేయొచ్చు ఫోన్లో మనకి. ఇది వేరే ఆప్షన్. సో ఈ విధంగా google lense ద్వారా మనకు చాలా యూస్ఫుల్ ఉన్నటువంటి ఆప్షన్ ఇది. సో మీకు నచ్చింది అనుకుంటున్నా, యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నా. ఒకవేళ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.